Hi friends, welcome back to my channel. ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే బద్ధకం గురించి. మనం టైలరింగ్ చేయాలంటే చాలామందికి బద్ధకంగా ఉంటుంది. బద్ధకం అనేది ఎక్కడ వస్తుందంటే ఇంట్లో పనుల వల్ల కానీ, కొంతమంది ఉండే కస్టమర్స్ విసిగిస్తూ ఉంటారు కదా, దానివల్ల కూడా బద్ధకం అనేది వస్తుంది. బద్ధకం అనేది మనిషికి అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా టైలరింగ్ చేసుకునే వాళ్ళకి అస్సలు ఉండకూడదు. బద్ధకం ఉంటే మనం ఏ పని చేసుకోలేము, ముందుకు సాగలేము, ఒక రూపాయి సంపాదించుకోలేము. బద్ధకం అనేది మనని అన్ని దాంట్లో అన్ని వర్గాలలోనూ నిలుపుదల అనేది చేసేస్తుంది. అదొక కీడ, అదొక వ్యాధి అని కూడా చెప్పుకోవచ్చు ఒక రకంగా. అయితే బద్ధకం అనేది మనిషికి బద్ధకం అనేది అసలు ఉండకూడదు. బద్ధకం లేకుండా మనం టైలరింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ మనము ఒక కస్టమర్స్ ఇచ్చిన బ్లౌజులు కుట్టాలంటే బద్ధకంగా ఉంటుంది. మిషన్ ఎక్కాలంటే ఏదో నీరసంగా ఉంటుంది. ఇయ్యాల ఏం కుడదాంలే, రేపు కుట్టొచ్చులే అని ఆడ పడేసి నిద్రపోతూ ఉంటాము. అలా చేస్తే మనం ముందుకు ఎదగలేము. అలా చేసామంటే మనకి కస్టమర్స్ కూడా రారు. ఏ రోజు బ్లౌజులు ఆ రోజు కుట్టి ఇవ్వగలగాలి. ఏ రోజు బ్లౌజులు ఆ రోజు కుట్టి ఇవ్వగలగాలంటే మనకి టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ఇంట్రెస్ట్ అనేది ఉండాలంటే ఫస్ట్ మనము మిషన్ కుట్టడానికి ఇంట్రెస్ట్ రానప్పుడు మనము పాత జ్ఞాపకాలు అనేది గుర్తు తెచ్చుకోవాలి. మన అమ్మ వాళ్ళు పనికి వెళ్తున్నారు, వాళ్ళు ఉదయం వెళ్తే సాయంత్రం ఒక 300 400 తెచ్చుకుంటారు. అదే మనం 2-3 గంటలు మిషన్ మీద కూర్చున్నామంటే మనకి 300 400 వస్తాయి. వాళ్ళు పొద్దుగూకులు ఎండలో కష్టపడి వస్తున్నారు. మనం ఇంట్లో ఉండి కూడా మనం ఎందుకు సంపాదించుకోలేకపోతున్నాం అనే ఆలోచన అనేది మనకు ఉండాలి. అప్పుడే మనము ముందుకు సాగగలము. ఇప్పుడు బయట చూస్తున్నారు కదా, పార్ట్ టైం జాబులని ఆ జాబులని ఎంతోమంది బయట చిన్న చిన్న పనులకి వెళ్తున్నారు. వాళ్ళు ఉదయం వెళ్తే సాయంత్రానికి ఒక 300 400 తెచ్చుకుంటారు. అదే మనము 2-3 బ్లౌజులు కుట్టుకున్నామంటే ఒక 400-500 వస్తాయి. ఆ బద్ధకం అనే దాన్ని వదిలేసి మనం నిశ్చింతగా ఇంట్లో కూర్చొని ఈ బ్లౌజులు అనేవి కుట్టుకున్నామంటే మనకు మంచి పని అనేది దొరుకుతుంది. మనము చేతిలో ఉన్న పనిని వదిలేసుకోవటం కాడికి ఎక్కడో వెళ్ళి పార్ట్ టైం జాబ్లని ఆ పని ఈ పని అని చేసుకుంటూ ఎన్నో కష్టాలు పడుకునే కాడికి మనం ఎంతో కష్టపడి టైలరింగ్ నేర్చుకొని ఇంతవరకు వచ్చాము. ఆ టైలరింగ్ని చెడగొట్టుకోకుండా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. మనం ఒక్కరోజు మిషన్ కుట్టకపోయినా మన చేతిలో రూపాయి అనేది ఉండదు. మన చేతుల మీద మనం నిలబడేటట్టు, మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టుగా మనం పని చేసుకోవాలి. మనం టైలరింగ్ చేసుకున్నామంటే దారాలు కానీ లైనింగ్లు కానీ టైలరింగ్ మెటీరియల్స్ని ఇంట్లో అడగాల్సిన పని ఉండదు. రోజు మనం టైలరింగ్ కుట్టుకున్నామంటే మనకి ఒక రూపాయి వస్తుంది, దారాలు తెచ్చుకోవచ్చు, పిల్లలకని డబ్బు దాచుకోవచ్చు, అట్లా ఎన్నో చేసుకోవచ్చు. మన చేతిలో రూపాయి లేకపోతే పక్కన వాళ్ళ దగ్గర ఒక రూపాయి అడగటం కన్నా మన చేతిలో పని, మన కష్టంతో మనం పని చేసుకుంటూ ఒక రూపాయి సంపాదించుకున్న దాన్ని మనం ఖర్చు పెట్టుకున్నామంటే మనకి ఎంతో తృప్తి ఉంటుంది. ఎప్పుడు కూడా డబ్బు అనేది చాలా విలువైనది. ఈరోజు వచ్చిన దాన్ని ఈరోజు ఖర్చు చేసుకోకుండా మరుసటి రోజుకి కొంత అనేది దాచుకుంటే మనం ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం ఉండదు. టైలరింగ్ చేసుకున్నామంటే ఎప్పుడు కూడా మన చేతిలో ఒక రూపాయి అనేది ఉంటుంది. ఆ రూపాయిని పోగొట్టుకోకుండా డైలీ ఒక బ్లౌజు కానీ ఒక డ్రెస్సు కానీ కుట్టుకుంటూ ఉండాలి. ఇవాళ ఏం కుడదాంలే, రేపు కుడదాంలే, ఇవాళ ఏం ఎక్కుదాంలే, రేపు ఎక్కుదాంలే మిషను, ఇప్పుడు కుట్టకపోతే ఏమైంది, ఒక గంట ఆగి ఎక్కుదాంలే అనే ఆలోచనలన్నీ తీసేయాలి మన మనసులో నుంచి. ఇప్పుడు మనకి 2-3 బ్లౌజులు కుట్టాల్సినవి ఉంటాయి, వేరే అర్జెంట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవి పక్కన పెట్టి అవి కుట్టుకున్నామంటే ఇటు అవి కుట్టుకోవచ్చు, అవి కుట్టడం వల్ల మనీ కూడా వస్తుంది. కానీ మనం ఏంది బద్ధకం వల్ల నాకు బ్లౌజులు ఉన్నాయి నేను ఇప్పుడు కుట్టలేను అని అంటుంటారు. కానీ కుట్టగలిగితే ఆ బ్లౌజ్ కుట్టవచ్చు 1 అవర్లో. కానీ మనం బద్ధకం అనే 3 అక్షరాలు అనేది మన ఒంట్లో ఉండటం వల్ల మనం అనేది కుట్టలేకపోతున్నాం. దాన్ని అనేది తీసేయాలి. టైలరింగ్ వాళ్ళకి ముఖ్యంగా బద్ధకం అనేది అస్సలు ఉండకూడదు. ఏ రోజు పని ఆ రోజు చేసుకున్నామంటే మనము మంచి భవిష్యత్తుకి ఎదుగుతాము, మంచి స్థాయిలో ఉండగలుగుతాం. కాబట్టి ఎప్పుడూ కూడా బద్ధకాన్ని వదిలేసి మనము నలుగురికి సహాయపడేలాగా, నలుగురితో మంచి అనిపించుకునేలాగా, వాళ్ళు ఫలానోళ్ళు స్టిచ్చింగ్ బాగా చేస్తారు, వెంటనే బట్టలు ఇస్తారు అనే మంచి పేరు తెచ్చుకొని మనం మంచి స్థాయిలోకి ఎదగాలి. ప్రతి ఒక్క టైలరింగ్ వాళ్ళకి చెప్పే చిన్న సలహా ఇది. కానీ నచ్చినట్లయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చెప్పిన ప్రతి ఒక్క టిప్స్ని పాటించండి. టైలరింగ్ వాళ్ళకి బద్ధకం అనేది లేకుండా చూసుకొని ఏ రోజు బట్టలు ఆ రోజు.